ఎట్టకేలకు Vallabhaneni Vamsi చేసినటువంటి పాపాలన్నీ కూడా పండాయి. ఆల్రెడీ నిన్న అరెస్టు గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. దాదాపుగా వంశీకి బెయిల్ వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఆ కిడ్నాప్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వంశీ మీద నమోదయ్యన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ రిమాండ్ అయితే ఖాయమని అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఆ వల్లభనేని వంశీని 14 రోజుల రిమాండ్కి అయితే ఆ విజయవాడ మెట్రోపాలిటన్ కోర్టు అయితే పంపడం జరిగింది. దాదాపుగా అర్ధరాత్రి 2:30 గంటల సమయం వరకు కూడా ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి కోర్టు వీళ్లతో ఏకీభవిస్తూ, పోలీసుల వాదనతో ఏకీభవిస్తూ వల్లభనేని వంశీని అయితే రిమాండ్కు పంపడానికి ఆదేశాలు జారీ చేసింది. దీంతో సుమారు 3 గంటల తెల్లవారుజామున 3 గంటల సమయంలో వల్లభనేని వంశీని అయితే విజయవాడ జైలుకి అయితే పంపడం జరిగింది. అప్పటికే ఆ జైలుకి రిమాండ్ విధించే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు పోలీస్ స్టేషన్ వద్ద కానివ్వండి, కోర్టు వద్ద కానివ్వండి, అలాగే జైలు వద్ద కానివ్వండి భారీ బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. ఆ వంశీ తరపున ఆ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది కాబట్టి వైసీపీ కార్యకర్తలు, నాయకులు వారందరినీ అడ్డుకోవడానికి ముందుగానే పోలీసులు కూడా సన్నద్ధమయ్యారు. ఇక నిన్న ఆ వంశీ రిమాండ్ రిపోర్ట్లో అనేక సంచలన విషయాలను అయితే ఆ పోలీసులు వ్యక్తపరచడం జరిగింది. అందులో ప్రధానంగా ఒక తప్పు నుంచి బయటపడటం కోసం మరొక తప్పు చేశాడు అనేది ఆ కీలకమైనటువంటి ఆరోపణ. ముఖ్యంగా సత్యవర్ధన్ అనే వ్యక్తి గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించి ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తి. సో ఆ ఫిర్యాదు ఆధారంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంశీ మీద కేసు విచారణ చేపట్టి కోర్టులో ఉన్న నేపథ్యంలో ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేయించి చిత్రహింసలకు గురి చేసి కోర్టులో తిరిగి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారు బలవంతంగా. ఏమని, ఆ కేసు నేను పెట్టలేదు, ఆ కేసుకు నాకు సంబంధం లేదని ఒక తప్పుడు వాంగ్మూలం ఇచ్చారు. ఇవ్వకపోతే నీ కుటుంబాన్ని కూడా చంపేస్తామని బెదిరించారనేది ఆ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. తరువాత కోర్టు దీన్ని కూడా పరిగణలోకి తీసుకుంది, ఆ సత్యవర్ధన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను. ఆ తరువాత అసలు విషయం పోలీసుల వద్దకెళ్ళి చెప్పడం జరిగింది. కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా స్టేట్మెంట్ ఇప్పించారు తప్ప వాళ్ళ అబ్బాయి తనంతట తానుగా ఇచ్చిన స్టేట్మెంట్ కానే కాదు. ఈ స్టేట్మెంట్ ఇవ్వకపోతే నిన్ను చంపేస్తామని బెదిరించి దాదాపు 2-3 రోజుల పాటు చిత్రహింసలకు గురి చేసి బలవంతంగా స్టేట్మెంట్ ఇప్పించారని చెప్పి కిడ్నాప్ కేసు పెట్టడం జరిగింది. తల్లి సోదరుడు ఇద్దరు కూడా తన సోదరుడిని కిడ్నాప్ చేశారని చెప్పి కేసు పెట్టిన నేపథ్యంలో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. సో ఈ కిడ్నాప్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి ఆ వెనువెంటనే ఆ Vallabhaneni Vamsi మీద నిఘా పెట్టి ఆ అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే నిన్న Vallabhaneni Vamsi కూడా పదే పదే పోలీసులతో వాగ్వాదానికి దిగటం, అలాగే పోలీసుల జీపు ఎక్కకపోవటం, పోలీసులు అడిగిన ఆ విషయాలకు సహకరించకపోవడం, దాదాపుగా 8 గంటల పాటు స్టేషన్లో వల్లభనేని వంశీని అయితే విచారించడం జరిగింది. సో ఆ విచారణలో వంశీ కూడా దేనికి సమాధానాలు అయితే చెప్పడానికి ఒప్పుకోలేదు. ఈ కిడ్నాప్కి నాకు సంబంధం లేదని మాత్రమే చెప్పినట్టుగా తెలిసింది. ఇక వల్లభనేని వంశీతో పాటు మరొక ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఈ కిడ్నాప్లో ఇన్వాల్వ్ అయినటువంటి మరొక ఇద్దరు వ్యక్తులు ఉన్నారో వారిద్దరిని మొత్తంగా ముగ్గురిని కూడా ఆ విజయవాడ జైలుకైతే నిన్న పంపడం జరిగింది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో వీరి ముగ్గురిని కూడా ఆ జైలుకైతే తరలించారు. సో రిమాండ్ రిపోర్ట్లో వంశీ చేసినటువంటి అనేక అరాచకాలు, అంటే వంశీ మీద ఇప్పటికే 16 క్రిమినల్ కేసులు ఉన్నాయి. సాధారణంగా అందరూ అనుకుంటున్నారు వంశీని ఏదో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కక్షగట్టి అరెస్ట్ చేసింది అనుకుంటున్నారు. ఈ కేసును పక్కన పెట్టి వంశీ మీద 16 క్రిమినల్ కేసులు ఆల్రెడీ ఉన్నాయి. గతంలో చెరువుల తవ్వకానికి సంబంధించి అక్రమంగా ఆ హైకోర్టు చివాట్లు పెట్టింది వల్లభనేని వంశీకి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ రిమాండ్ రిపోర్ట్లో అయితే పోలీసులు పొందుపరిచారు. ఇదే సమయంలో ఆ కూటమి నేతలు కూడా గతంలో వంశీ చేసినటువంటి అరాచకాలన్నింటి మీద కూడా బయటకు వచ్చి మాట్లాడటంతో పాటు చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలని చెప్పి వారైతే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. వంశీ అరెస్టు బెదిరింపు, kidnap, SC ST atrocity case, హైదరాబాద్లో అరెస్టు చేసి విజయవాడకు ఆ తరలింపు, tdp కార్యాలయంపై దాడి కేసులో మరొక మలుపు, కేసు వాపసు కోసం ఫిర్యాదుదారుడికి బెదిరింపు, రాజీకి రాకపోతే నా తమ్ముడినే చంపేస్తామన్నారు, నన్ను నా తల్లిదండ్రులను హెచ్చరించారు, కోర్టులో నా తమ్ముడితో బలవంతపు వాంగ్మూలం ఇప్పించారు, కిడ్నాప్ చేశారని సత్యవర్ధన్ సోదరుడి ఫిర్యాదు. ఈ కిడ్నాప్ కేసులో వంశీని A1గా చేరుస్తూ ఆ 2 కేసులైతే పోలీసులు నమోదు చేశారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో సుదీర్ఘ విచారణ, అన్ని ప్రశ్నలకు తెలియదు అనే సమాధానం, వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరు. సో నొటోరియస్ క్రిమినల్, చట్టం న్యాయం అంటే వంశీకి లెక్కలేదు, ఆయనపై 16 క్రిమినల్ కేసులు, ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్కు బెదిరింపులు, బలవంతంగా కేసు వాపసు వాంగ్మూలం, హైదరాబాద్లో రాత్రంతా చిత్రహింసలు, విశాఖ హోటల్ గెస్ట్ హౌస్లో నిర్బంధం, రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు. సో ఎవరైతే ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి ఉన్నాడో ఈ వ్యక్తిని అత్యంత దారుణంగా హైదరాబాద్లో ఒక రాత్రంతా హింసించి తరువాత విశాఖలోని ఒక హోటల్ గెస్ట్ హౌస్లో నిర్బంధించి చిత్రహింసలకు గురి చేసి తాను వాపసు తీసుకుంటాను కేసుని అని చెప్పిన తరువాత మాత్రమే బయటికి అయితే వదలటం జరిగింది. సో ఇదే అంశాన్ని పోలీసులు కూడా తమ రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. ఇక పథకం ప్రకారమే నాడు దాడి అని చెప్పి బూతుల వర్షంతో రెచ్చగొట్టిన వంశీ, tdp నేతలను గన్నవరం రప్పించి రాళ్ల వర్షం, ఆ tdp కార్యాలయం ధ్వంసం, కార్ల దహనం, అడ్డుకున్న tdp శ్రేణులపై రౌడీలతో దాడి, పట్టాభి లక్ష్యంగా రోజంతా కూడా బీభత్సం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మొత్తంగా వంశీ అరాచకాలకు సంబంధించి రిమాండ్ రిపోర్ట్లో పెట్టినటువంటి అంశాలు. ఇక వైద్య పరీక్షల కోసం విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్తున్నటువంటి ఆ వంశీని అయితే మనం చూడవచ్చు. అప్పటికే భారీ బందోబస్తు, అంటే ఆ వంశీని ఎక్కడెక్కడికైతే తీసుకెళ్తారో ఆ ప్రాంతాల్లో ముందుగానే భారీ బందోబస్తుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వంశీకి అనుకున్నంతగా వైసీపీ నేతల నుంచి కూడా మద్దతు రాలా. విషయం ఏంటంటే వైసీపీ నేతలు కానీ వైసీపీ నాయకులు కార్యకర్తలు కానీ వల్లభనేని వంశీని ఓన్ చేసుకునే ప్రయత్నం చేయట్లా. సో దీనికి సంబంధించి మళ్ళీ ఒక వీడియో కూడా చేద్దాం, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు అనేది వంశీ అరాచకాలకు సంబంధించి మరొక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. సో 195 కోట్లు కొల్లగొట్టిన వంశీ, దళితుల పొట్టకొట్టి దోపిడీ, ఎస్సీ ఎస్టీ రైతుల్ని వెళ్ళగొట్టి చెరువు ఆక్రమణ, మట్టి విక్రయించి దాదాపుగా 100 కోట్లు కొట్టేశాడని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఆ మట్టి, గ్రావెల్, రాళ్ల అక్రమ తవ్వకాల దందా, అనుచరులు నమ్మకస్తులతో వ్యవస్థీకృత మాఫియా, ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక. ఇదేమి కూటమి నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు కాదు, ఇది విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు Vallabhaneni Vamsi చేసినటువంటి అరాచకాల మీద విచారణ చేసి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నివేదిక. సో ఇందులో పూర్తిగా వంశీ తన సన్నిహితులు, అనుచరులు, నమ్మకస్తులతో ఒక మాఫియాను, ఒక నియంత వ్యవస్థనే నడిపారు అనేది విజిలెన్స్ అయితే ఇచ్చినటువంటి ఇది. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే దాదాపుగా ఒక 14 మంది పేర్లు అయితే ప్రధానంగా ఉన్నాయి. ఈ 14 మందిని దగ్గర పెట్టుకుని వంశీ అయితే తమ దందాలను అయితే సాగించినట్టుగా తెలుస్తుంది. వైకాపా నాయకుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi మట్టి, గ్రావెల్, రాళ్ల అక్రమ తవ్వకాల ద్వారా 195 కోట్లు కొల్లగొట్టినట్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే తెలిసింది. అత్యంత సన్నిహితులైన అనుచరులు, నమ్మకస్తులతో ఒక నెట్వర్క్ను రూపొందించినట్టుగా తెలిసింది. బాపులపాడు, గన్నవరం, విజయవాడ గ్రామీణ మండలాల పరిధిలోని గణప మీటర్లు దాదాపుగా 24 లక్షల గణప మీటర్లకు పైగా గ్రావెల్ని అయితే దోచేసినట్టుగా తేల్చారు. దీని మొత్తం విలువ దాదాపుగా 195 కోట్లకు పైగానే ఉంటుందని తెలిసింది. పైగా అప్పట్లో బలవంతంగా అధికారులతో అనుమతులు తెప్పించుకున్నారు. వాస్తవానికి వీటన్నిటికీ పర్మిషన్స్ కావాలి, కానీ Vallabhaneni Vamsi భయపెట్టి బెదిరించి ప్రభుత్వం వాళ్ళది కాబట్టి వాళ్ళ ద్వారా బలవంతంగా అనుమతులు తెచ్చుకుని ఈ అక్రమ దందా నిర్వహించినట్టుగా అయితే తేలింది. ఏదేమైనా మొత్తంగా Vallabhaneni Vamsi చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రధానంగా ఒక కేసు నుంచి తప్పించుకోవడం కోసం కిడ్నాప్ చేసి మరొక కేసులో Vallabhaneni Vamsi అయితే ఇరుక్కోవడం జరిగింది. ఇప్పుడు రెండు కేసులు కూడా Vallabhaneni Vamsi మెడకు బలంగా చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి రాజకీయ వర్గాల విశ్లేషణ.